ఈసారి మా దివాళీ మినీ లాగ్ అనమాట. ఇంకా పండగ కదా, గారెలు చేద్దామని చెప్పేసి కొంచెం బొబ్బరి పప్పు, అదేనండి అలసందల పప్పు ఉంటే మార్నింగ్ వెళ్ళేసి నానబెట్టేసాను. ఎందుకంటే మా ఆయనకి గారెలు అంటే చాలా ఇష్టము. గారెలు విత్ మటన్ కర్రీ చేద్దామని చెప్పేసి గారెలు అయితే చేస్తున్నాను. కానీ మటన్ తీసుకురమ్మని చెప్పిన చెప్పాను కదా మార్నింగ్ వీడియోలో చూపించాను కదా, డ్యూటీకి వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం వచ్చాడు అనమాట. ఇంకా మధ్యాహ్నం వచ్చిన తర్వాత అప్పుడైతే మటన్ కర్రీ అయితే చేసేసిన. ఇంకా పిల్లలు అయితే గారెలు తినేశారు. ఇంకా మటన్ కర్రీ రైస్ అంతా చేసేసి కొంచెం తినేసి అలా రెస్ట్ తీసేసుకొని ఈవినింగ్ అవ్వగానే ఇంకా దీపాలు అయితే స్టార్ట్ చేసినాం అనమాట. ఏంటో ముందల మురిసిన మన పండగ గుర్తురు కదంట. ఈసారి అసలు నేను దేవుడి దగ్గర దీపాలు పెట్టకుండా అయింది. జస్ట్ నార్మల్గా నేను వాటర్ దియాస్ తీసుకొచ్చాను కదా, ఇంకా అవి రెడీ అయ్యేసి అలా సింపుల్గా అయితే పెట్టిన. ఇంకా దేవుడి దగ్గర దీపం అయితే నా చిట్టి తల్లితో పెట్టించాను అనమాట. ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది ఎందుకో ఏంటనేది. అండ్ మీ దివాళీ ఈసారి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేసేయండి. అవును, మొన్న శని త్రయోదశి రోజు ఎంతమంది ఇంటి ముందు గడప దగ్గర శని దీపం పెట్టారు అనేది కామెంట్ చేయండి. నేను కూడా పెట్టాను, బట్ వీడియో.